హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడు టైం అయితే త్రీ థర్టీ అయ్యిందండి. చాలా నిద్ర వస్తుంది. మరి ఎందుకు లేచిపోయామని అనుకుంటున్నారా? ఇప్పుడు అమ్మ వాళ్ళు అయితే వస్తున్నారండి. అమ్మ వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి మేము రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాలి. ట్రైన్ ఈ పాటికి వచ్చేస్తుంది సికింద్రాబాద్ దగ్గరలోని. మళ్ళీ నాన్న వేసుకుని అమ్మ అయితే ట్రైన్ దిగలేదనమాట. సో అందుకనేసి మేము ఇప్పుడు రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాము. పిల్లలు ఇంకా పడుకున్నారు. నేను మా వారు కలిసి అయితే రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళి అమ్మ నాన్న అయితే రిసీవ్ చేసుకుని ఇంటికైతే వచ్చేస్తామండి. సో ఫస్ట్ అయితే నేను మా వారిని నిద్రలేపి డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకుని బయలుదేరుతాము. టైం అయితే త్రీ ఫార్టీ ఫోర్ అయ్యిందండి. నేను మా వారు కలిసి ఇప్పుడు రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అమ్మ నాన్నని రిసీవ్ చేసుకుని ఇంటికైతే వచ్చేస్తామండి. అమ్మ నాన్న మేరీ ముగ్గురు కలిసి అయితే వస్తున్నారు. ఇప్పుడు టైం కరెక్ట్గా ఫోర్ ఓ క్లాక్ అయ్యిందండి. మేమైతే రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చేసాము. ట్రైన్ ఏమో లేట్ ఉందంట, ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉందంటండి. సో ఇంక ఇక్కడ వెయిట్ చేయాలి. అమ్మా ఏ కంగారు ఇంటికే సతీష్ గారు వస్తున్నారు కదా, ఉండు నాన్న దిగలేరు కదా, కంగారు ఎందుకు పెడతామా? లగేజ్ అండి, thanks అండి. నేను ఇంకా ఎక్కడ ఉన్నావా అని సీట్లు ఎత్తుక్కుంటున్నాను నేను.
నాన్న స్టేషన్ బయట వరకు నడవలేరు అనేసి మా వారైతే ఎలక్ట్రిక్ వెహికల్ అయితే మాట్లాడారండి. ఆ వెహికల్ అయితే వచ్చేసింది. సో ఇంక ఇప్పుడు ఇంకోండి మా అమ్మని మా నాన్నని మేరీని అయితే ఈ వెహికల్ అయితే ఎక్కించేస్తున్నాము. నేను మా వారు ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోతాము. మాది అక్కడ పార్కింగ్ దగ్గర బైక్ ఉన్నది కదా, సో దాని దగ్గరికి అయితే వెళ్ళిపోతాం మేము. ఇంకా అమ్మ వాళ్ళని ఇది ఎక్కిచ్చేసి మేము వెంటనే స్టెప్స్ అవి ఎక్కేసి ఆ ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి.
అమ్మ వాళ్ళని అది ఎక్కిచ్చేసి మేము ఎగ్జిట్ నెంబర్ సిక్స్కి అయితే వచ్చేసామండి, ప్లాట్ఫామ్ టెన్లోకి. మేమైతే చాలా త్వరగా వచ్చేసాం కానీ అమ్మ వాళ్ళు అయితే ఇంకా రాలేదు, వెయిట్ చేస్తున్నాము.
ఇంకోటి మేము వచ్చిన త్రీ ఫోర్ మినిట్స్ ఆ టైంకి అమ్మ నాన్న వాళ్ళు అయితే వచ్చేసారనమాట. సో ఇంకా ఈ వెహికల్ అయితే ఇక్కడతో ఆపేస్తారంటండి. నేను కొంచెము క్యాబ్లు ఎక్కే వరకు కొంచెం రావాల్సిందేమో అని అడిగాము. కాకపోతే అక్కడ వరకు రామండి, ఇక్కడే డ్రాప్ చేసేస్తామని అన్నారు. సో ఇంక ఇక్కడైతే దింపేశారనమాట.
ఎక్కేసే మేరీ, నువ్వు ఆ మూలకి ఎక్కేసే, పెద్దమ్మ పెద్దనాన్న ఇటు కూర్చుంటారు. అమ్మ నువ్వు ఎక్కేసాక నాన్న చివరిని ఎక్కుమను.
అమ్మ మేము బండి మీద వచ్చేస్తాము, డబ్బులు ఈయన వేసేస్తారు. వద్దులే, నువ్వు ఇస్తావు కదా, దిగాక ఇవ్వాలా?
దిగాక ఇవ్వాలి.
దిగాక అక్కడ ఇస్తారులేమ్మా, నువ్వు నడిసే. టైం అయితే ఫైవ్ ట్వంటీ అయ్యిందండి. జస్ట్ ఇప్పుడే రైల్వే స్టేషన్ నుంచి ఇంటికైతే వచ్చేసాము. సిక్స్ ఓ క్లాక్కి లెగుస్తాను, కొద్దిసేపు పడుకుంటాను, కళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి. అసలు ప్రాపర్గా త్రీ డేస్ నుంచి నాకు నిద్రే పట్టట్లేదు. ఇంక ఇప్పుడైతే కాసేపు పడుకుని లెగుస్తానండి. సిక్స్ థర్టీకి అలారం పెట్టుకున్నాను. కాసేపు పడుకుందాం అనుకున్నానండి, ఎంత ట్రై చేసినా నాకు నిద్ర రావట్లేదు. నాకు ఒక్కసారి లెగిసానంటే మళ్ళీ నైట్ పడుకునే వరకు నిద్ర వచ్చి సావదు. అలాగని పోనీ యాక్టివ్గా ఉందా బాడీ అంటే యాక్టివ్గా కూడా లేదు, చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది నాకు. సరే ఇంకా పిల్లలకి స్కూల్ టైం అయిపోతుంది కదా, త్వరగా వంట పని అయితే పూర్తి చేసేద్దాం అనేసి ఇంకా లెగిసిపోయానండి. సో నిన్న నైట్ నేను పెసలు అయితే నానబెట్టాను కదండి, దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. అండ్ దీంతో పాటు ఇప్పుడు పిల్లల కోసం లంచ్లోకి కూర అన్నం అయితే వండుతాను, మాకు తినేటప్పుడు ప్లాన్ చేస్తాను. షాను తల్లి ఎవరొచ్చారో చూడు, ఎవరొచ్చారు? ఎవరొచ్చారు? అమ్మమ్మ వచ్చింది.
బంగారు తల్లి,
దా
అమ్మ తల్లి.
సెవెన్ అయిపోయింది, లేకండి.
Good morning తల్లి. Good morning.
ఇంకా ఈరోజు లంచ్లోకి అయితే నేను చిక్కుడుకాయ కూర అయితే వండుతున్నానండి. ఫస్ట్ అయితే ఉల్లిపాయలని మగ్గబెట్టేశాను. ఇప్పుడు లంచ్ కూడా నేను కేవలం షాను మను వాళ్ళకి మాత్రమే వండుతున్నానండి. ఆఫ్టర్నూన్ అమ్మ వాళ్ళకి బయట నుంచి అయితే ఫుడ్ ఆర్డర్ పెట్టాను, అదైతే వస్తుంది. కాకపోతే ఇప్పుడు పిల్లలిద్దరిని స్కూల్కి పంపించాలికి లంచ్ బాక్స్ పెట్టాలి కదా, అందుకనేసి నేను చిక్కుడుకాయలు ఉంటే వాటిని అయితే శుభ్రం చేసేసుకున్నాను. తర్వాత ఇంకా ఇప్పుడు చిక్కుడుకాయ కూర అయితే వేస్తున్నానండి. ఉల్లిపాయలు మగ్గపెట్టేసి తర్వాత దీంట్లోకి నేను చిక్కుడుకాయలు కూడా వేసేసుకున్నాను. అవి కూడా కాసేపు నూనెలో మగ్గాక దీంట్లో కారం అయితే వేసి కారాన్ని కూడా కాసేపు నూనెలో అయితే వేగించేసి దీంట్లోకి కొంచెము ఒక చిన్న గ్లాసుడు వాటర్ అయితే వేసుకున్నానండి. అంతే, ఇంక వాటర్ ఎవాపరేట్ అయ్యే వరకు మూత అయితే పెట్టేశాను. కూర అయితే రెడీ అయిపోయిందండి చిక్కుడుకాయ. సో ఈ కూర రెడీ అయ్యే లోపల నేను ఇంకా మిగతా పనులు చాలా పూర్తి చేశాను. అయితే ప్రాసెస్ అంతా ఒకటే దగ్గర పెడదామన్నట్టుగా అలా ఎడిట్ చేశాను అనమాట. సో కూర స్టవ్ మీద పెట్టినప్పుడే నేను చట్నీకి కావాల్సిన వేరుశనగలు వేపించుకున్నాను. దాన్ని అయితే మిక్సీ పట్టుకుంటున్నానండి. నేను యూజ్ చేసే మిక్సర్ గ్రైండర్ వచ్చేసి Agaro royal mixer grinder అండి. నైన్ హండ్రెడ్ వాట్స్ అనమాట. దీంట్లో మనకి వైట్ కలర్ ఉంటుంది, బ్లాక్ ఉంటుందండి.
టోటల్గా మనకి త్రీ మిక్సీ జార్స్ వస్తాయి. నేనైతే ఎక్కువగా రెండే వాడతాను. ఒకటి వచ్చేసి చట్నీ జారు, నెక్స్ట్ దోశలకి వాడే మిక్సీ జార్ అనమాట. ఇప్పుడైతే నేను చట్నీ మిక్సీ పట్టేశానండి. నెక్స్ట్ అయితే దోశల పిండి కోసము ఈ పెద్ద మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి నేను పెసలు అయితే వేస్తున్నాను. నేను అమ్మ వాళ్ళు వస్తున్నారు కదా ఇడ్లీ పిండి రుబ్బుంచుదాం అనుకున్నాను, కానీ నేను మర్చిపోయాను అనమాట ఇడ్లీ పిండికి నానబెట్టడము. ఇంకా నిన్న నైట్ పడుకునేటప్పుడు పెసలు అయితే నానబెట్టుకున్నానండి. ఇంకా దీంట్లోకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకున్నాను. అల్లం అయితే లేదు, సో అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి దాన్ని అయితే నేను ఇప్పుడు మిక్సీ అయితే పట్టేస్తున్నానండి. మనకి Agaro royal mixer గ్రైండర్లో ఎంత క్వాంటిటీ మిక్సీ పట్టినా కూడా చాలా మెత్తగా అయితే అయిపోతుంది, చాలా త్వరగా కూడా అవుతుందండి. ఈ ప్రోడక్ట్ మనకి అమెజాన్ ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ప్రోడక్ట్ కూడా నేను ట్యాగ్ చేస్తాను. సో పెసరపిండి మొత్తాన్ని అయితే నేను రుబ్బేసుకున్నానండి. దీంట్లోకి ఇంకా నేను కొంచెము ఉప్పు అయితే వేసుకుని బాగా అయితే మిక్స్ చేసేసాను. ఇంకా పిల్లలిద్దరూ కూడా స్నానాలు చేసేసి రెడీ అయిపోయి వచ్చేసారండి. వాళ్ళ కోసం ఇప్పుడు నేనైతే పెసరట్లు అయితే వేస్తాను. ఈరోజు ఏంటో ఈ మ్యాజిక్ అండి, వేసి వేయంగానే పెసరట్టు అయితే చాలా పల్చగా అసలు ఎక్కడ విరిగిపోకుండా చాలా బాగా ఊడొచ్చిందనమాట. ఎప్పుడు నేను పెసరట్లు వేసినా ఫస్ట్ ఐదారు పెసరట్లు ఉప్మాలాగా అతుక్కుపోయి అలా వస్తాయన్నమాట. బట్ ఈసారి మొదటి పెసరట్టు నుంచి చాలా బాగా అయితే వచ్చిందండి.
మా అమ్మ అయితే వచ్చేసింది. హాయ్ చెప్పమ్మ అందరికి.
హాయ్ అమ్మ అందరికీ.
నిన్ను బోల్డ్ మంది అడిగారు మన నర్సాపురం వీడియోలో, చాలా బాగా నచ్చేసినాయి అంట.
అవునా?
ఒక ఆవిడ మీ అమ్మగారు వచ్చి వస్తున్నారు కదా హైదరాబాదు, ఖచ్చితంగా పసుపు నాకు చేసి ఇచ్చావు కదా పసుపు వీడియో, అది ఎలా చేస్తారో నాకు చూపించాల్సిందే ఈసారి అనేసి అంటున్నారు.
ఆ, ఆ. ఆ, పసుపు కొమ్ములు ఇచ్చేసుకోవచ్చు.
అలా కాదు, పసుపు మొక్కల్ని ఎలా పెంచుతావు నువ్వు అని అడుగుతున్నారు.
పసుపు కొమ్ము పాతేసేస్తే మొక్క వచ్చేద్దమ్మా. పసుపు కొమ్ము ఒకవేళ మీకు దొరికితే కనుక పాతేసుకోండి అమ్మ. పాతేసుకుంటే భూమి మీద పాతుకుంటే బోల్డు ఊరిపోద్ది. భూమి మీద ఇప్పుడు పాతితే మే నెలలోకి వస్తుంది పసుపు.
ఎన్ని రోజులు కోరుతుంది? ఇప్పుడు వేస్తే మే నెలలో పసుపు ఊరుతుంది.
మే నెలలో వస్తుంది.
అప్పుడు మనకి ఊరింది అని ఎలా తెలుస్తుంది?
చెట్టు మొక్క వచ్చి చచ్చిపోద్ది, ఎండిపోద్ది పసుపు.
మొక్క ఎండిపోతే అప్పుడు మనకు పసుపు రెడీ అయిపోయినట్టే.
కంద దుంపలాగే కంద ఎలా మొక్క చచ్చిపోద్ది, దుంప ఊరిపోద్ది, పసుపు కూడా అంతే.
అంతే. ఇంకా తర్వాత నుంచి మొన్న వీడియో పెట్టిన ప్రాసెస్సే.
అది ముగ్గుపోయి ఎండిపోద్ది. ఎండిపోయిన తర్వాత మనం తవ్వేసుకుని అప్పుడు అది కొంచెం పేడ వేసుకుని ఉడకబెట్టేసుకుని, మొన్న వేయలేదులే అంటే మళ్ళీ వాళ్ళు ఏమన్నా అంటారేమో అని.
మనం పేడ దుత్తుగా ఉడికేసాం. అయినా మనం కూరల్లో వేసుకునేది కదా.
ఆ, లేదు వచ్చేది పేడ శుభ్రంగా నలిపేస్తాం కదా కొద్దిగా వేసుకుని.
అదే అప్పుడు ఆ ప్రాసెస్ అంతా చూపించాము, కానీ పసుపు మొక్కలు ఎలా వేసారో చెప్పమని చెప్పండి మీ అమ్మగారిని అని అంటున్నారు.
నేల దుంప దొరికి పసుపు కొమ్ములు దొరికితే నేల మీద పాతేసుకోమను, బోల్డు ఊడిపోతాయి.
ఏముంది, ఊరిపోతుంది. ఇంకా ఆర్గానిక్ పసుపు మనం వాడుకోవచ్చు.
ఆ, వాడుకోవచ్చు.
ఉమ్.
బోల్డు ఊడిపోతాయి. ఈ మా మొక్కలు లాగేశారు కదా, నాకు నిద్రే పట్టలేదు నాకు ఆ మొక్కలు లాగేసినారు.
ఉమ్. అవును, మా అమ్మ మొక్కలు పెంచుకుంటుంది కదండి పక్కన చిన్న ఏరియాలోని, అది వేరే వాళ్ళ ప్లేస్ అనేసి వాళ్ళు ఆ మొక్కలన్నీ పీకేశారు.
వాళ్ళకి వాళ్ళ బిల్డింగ్ కట్టుకున్నప్పుడు ఆ స్థలము వాళ్ళకి పనిచేయదు, ఈ సిద్ధాంతం ఉంచుకోకూడదు అన్నారని వదిలేశారు.
చిన్న మొక్క అది.
చిన్న చీరికలాగా ఒక గజం కూడా ఉండదు, అరగజం ఎంత ఉండదు.
ఉమ్.
ఆ గజం నేలలోనే అనుకోండి పోనీ, అందులో చిన్న చిన్న పసుపు మొక్కలు, కంద మొక్కలు లాంటివి పెడితే ఆ గోంగూర విత్తనాలు, తోటకూర విత్తనాలు చల్లేదాన్ని.
గోంగూర ఉమ్.
అవి వాళ్ళకి నచ్చలేదేమోనండి, లాగేసారు శుభ్రం, పీకేసి సిమెంట్ చేసేసుకున్నారు.
లాగేశారు. పాపం మా అమ్మకి ఇంక నిద్ర పట్టలేదు,
ఇంకా ఆ రోజంతా నాకు నిద్రట్లేదు. పసుపు మొక్కలు అంటే ఈ సంవత్సరం మరీ ఎక్కువ వచ్చేసినాయి, ఎక్కువ వచ్చేసి నిద్ర పట్టలేదు నాకు ఆ రోజుకంతా.
మరీ ఎక్కువ వచ్చినాయి. ఉమ్. మీరు పసుపు
సర్లే ఎవరి తల వాళ్ళు ఒప్పుడు చేసుకున్నారులే మనకెందుకులే అని ఇంక ఊరుకుని అవి చుట్టుపక్కల వాళ్ళకి ఖాళీ స్థలాలు ఉంటే వాళ్ళు వేసుకోమని ఇచ్చేసానండి, తలకో మొక్క వేసుకోండి అని.
ఊరుకున్నాం, పంచిపెట్టేశారు. ఆ, మీరు పసుపు వీడియో చూపించమన్నారండి, ఇంకా చూపించడానికి కూడా లేదు మా ఇంటి దగ్గర.
లేదు.
సో అందుకనేసి ఇలా మాటల్లో చెప్పించేసాను మీకు. ఇంకా అమ్మ వచ్చింది కాబట్టి ఈరోజు
ఒకవేళ నేను బకెట్లో వేసాను రెండు మొక్కలు, అది ఊరితే అప్పుడు ఎలా పాతుకోవాలో ఎలా నాటుకోవాలో చూపిస్తాను.
చూపిద్దాం. ఉమ్. ఇంకా మా అమ్మ వచ్చింది కదండి, ఈ రోజు నాకు కొంచెము ఖాళీగా అనిపించింది. మా పిల్లలకి జడేసే పని తప్పింది, జడేసే పని తప్పింది కదా అమ్మ.
మా పిల్ల చేసుకుంటుందమ్మా అంటాను.
అడుపుంటుంది చూడు, పిల్లలకి జడేసే పని తప్పిందండి. మా షాను మన జల్ల చూసారా, బుడ్డ బుడ్డ ఎలా వేసిందో మా అమ్మ.
రెండు సార్లు ఏమో ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఇలా అన్నాను.
ఆ. ఉహుం. ఎలా అందరూ బొట్టెట్టుకో శాంతలు నువ్వు చెల్లి. ఉహుం, కొత్త పోయింది అయితేనే. బాయ్ చిట్టి తల్లి,
Bye mummy.
Bag వేసుకోవచ్చు నువ్వు. బాయ్ తల్లి గడు.
Bye mummy.
చాలా మా అమ్మ చెప్పిన గుర్తున్నాయి కదా, మంచిగా ఉండాలి. నువ్వు వచ్చేసరికి ఉంటానులే నేను. బాయ్ నాన్న బంగారు తల్లి.
ఇంకా ఎయిట్ టెన్ కల్లా షాను మనుని ఇద్దరిని స్కూల్కి అయితే పంపించేశానండి. తర్వాత అయితే అమ్మ నాకు టీ పెట్టివ్వమ్మా అని అడిగింది. ఇంకా అమ్మకిని మా వారికి టీ పెట్టాను.
అమ్మ అయితే టిఫిన్ తినేసిందండి. మా వారైతే నిద్రలేసారు. ఆయన కోసం అయితే నేను ఇప్పుడు పెసరట్టు వేస్తున్నాను. అమ్మ అయితే వస్తూ వస్తూ జున్ను అయితే తీసుకుని వచ్చిందండి. నాకు జున్ను అంటే చాలా ఇష్టము. ఇదిగోండి ఈ క్యాన్తో తీసుకుని వచ్చింది. మా వారికి అయితే కొంచెం తీసా ఆ గిన్నెలు అయితే పెట్టాను. ఇప్పుడు నేను కూడా జున్ను అయితే తింటాను. ఇంకో శ్రీవారు
కవర్ ఉంచేసుకోండి, కొంచెం వేసుకుంటారు, టిఫిన్ చేస్తారు కదా.
అమ్మకి ఎవరో జున్ను పాలు అయితే ఇచ్చారంటండి, చాలా తక్కువ. సో ఇంకా అది ఒక ప్యాకెట్ అయితే పాలు తీసుకుని చేసిందంట. ఎక్సలెంట్గా ఉన్నదండి జున్ను. మా వారికి పెట్టి నేను కూడా ఒక గిన్నె అయితే తిన్నాను. తర్వాత ఇంకా మేము ఇప్పుడు mumbai అయితే వెళ్తున్నాం కదండి, మళ్ళీ అమ్మ వాళ్ళకి ఇంట్లో తినడానికి ఫ్రూట్స్ అవి ఏమి ఉండవు అనేసి మా వారికి చెప్తే మా వారు జాంకాయలు, బత్తాకాయలు, పపాయ, దానిమ్మ ఇవన్నీ అయితే కొనుక్కుని తీసుకుని వచ్చారండి. సో ఇంకా ఇవన్నిటిని నేను ఒక ప్లేట్లో అయితే సర్ది అక్కడ పెట్టేశాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినమ్మా, అలాగే పిల్లలకు కూడా కొంచెం కోసి అవి పెట్టు తింటూ ఉంటారు అనేసి చెప్పాను అనమాట. నాకు తెలిసినంత వరకు మా అమ్మ తినేది చాలా తక్కువలేండి, పిల్లలకే తినిపిస్తుంది.
టైం అయితే లెవెన్ ఓ క్లాక్ అయ్యిందండి. Morning అయితే పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత నాకు కొంచెం ఎడిటింగ్ ఉంటే ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు నాకు చేయడానికి ఇంట్లో ఏమీ పనులు లేవు, మొత్తం ఎడిటింగ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. వంట కూడా ఏమీ చేయలేదండి, Morning పిల్లల కోసం చేసిందే అనమాట. యాక్చువల్లీ అమ్మ నాన్న మేరీ వాళ్ళు వచ్చారు, సో వాళ్ళ కోసం ఏమన్నా వండాల్సిందే. కాకపోతే మన సబ్స్క్రైబర్లు ఒకళ్ళు క్లౌడ్ కిచెన్ అయితే స్టార్ట్ చేశారని చెప్పాను కదండి. తను మా నాన్నకి ఇష్టం అనేసి మటను బిర్యానీ ఇంకా చికెన్ కర్రీ ఇవి పంపిస్తానక్క కొలాబరేషన్ కోసం అని అన్నారండి. సో ఇంకా వంట చేసే పని అయితే లేదనమాట. సో ఇంక ఇప్పుడు అయితే ఖాళీగా ఉన్నాను కదండి. ఈవినింగ్ అయితే నేను ఈ రోజు అయితే నేను mumbai వెళ్తున్నానని మీకు చెప్పాను కదండి. యూట్యూబ్ ఈవెంట్ అయితే ఉంది ముంబైలో అనేసి. సో ఇంకా ఇప్పుడు ఖాళీగా ఉన్నాను కాబట్టి కొంచెం స్కిన్ కేర్ అయితే తీసుకుందాం అని అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే నేను దానికోసము ఇంట్లోనే పెడిక్యూర్ అండ్ మ్యానిక్యూర్ అయితే చేసుకుందాం అనుకుంటున్నానండి.
నేను పెడిక్యూర్ అండ్ మ్యానిక్యూర్ ఎలా చేసుకున్నాను ఏంటన్నది కమింగ్ వ్లాగ్స్లో అయితే మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఈ వ్లాగ్ లెంది అయిపోతుందని ఇక్కడ ఇంక్లూడ్ చేయట్లేదు. సో ఇంకోండి, నేను మా అమ్మ వాళ్ళ కోసం బయట నుంచి ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టానని చెప్పాను కదా. Riyanshi home food cloud kitchen అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే ఈ ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టానండి. రీసెంట్గా అమ్మాయి స్టోరీ కూడా మీకు మన వ్లాగ్లో చెప్పాను కదా, ఆ అమ్మాయి అనమాట. మా నాన్న కోసము మటన్ బిర్యానీ అయితే తెప్పించానండి. ఇంకా నాన్నకైతే పెట్టాను. నాన్న అసలు ఈ మధ్యలో ఏమీ తినలేకపోతున్నారంటండి, బాగా ఆయాసం వచ్చేస్తుంది అనేసి నేను పెట్టానే కానీ నాన్న అసలు ఒక రెండు ముద్దలు కూడా తినలేదండి. ఓన్లీ ఆ బొబ్బట్టు ఒక డ్రై ఫ్రూట్ లడ్డు తిన్నారంతే. బిర్యానీ నైట్ తింటానమ్మా, నాకు అసలు ఆయాసంగా ఉంది, నా వల్ల కావట్లేదు అన్నారు. సరే నాన్న ఇబ్బంది పడకండి అనేసి దాన్ని మళ్ళీ నాన్నది వేరే ఒక బాక్స్లో అయితే పెట్టేశాను, నైట్ తినండి అనేసి. ఇంకా నాన్న మార్నింగ్ టిఫిన్ కూడా ఇష్టంగా తిన్నారు, పెసరట్లు బాగున్నాయి అనేసి. ఇంకా పెసరట్లు తినడం ఇప్పుడు భోజనం అయితే చేయలేకపోతున్నానని తినలేదనమాట. ఇంకా మా అమ్మ అయితే మాత్రము డ్రై ఫ్రూట్ లడ్డు ఎంత బాగుందో, ఫ్రెష్ టేస్ట్ ఉంది, చాలా బాగుంది అనేసి ఎంత ఇష్టంగానో తిన్నదండి మా అమ్మ. ఇంకా మా చిన్నమ్మ కూడా మా ఇంటికి వచ్చారండి. మా అమ్మ వచ్చింది కదా, సో అందుకని ఒక రెండు రోజులు ఉంటాను అనేసి మా చిన్నమ్మ కూడా వచ్చిందనమాట. సో ఇంకా మేమంతా కలిసి కూర్చుని భోజనాలు అయితే చేసేసాము. మా వారైతే బెడ్రూమ్లో కూర్చుని తింటున్నారండి. ఇక్కడ మా ఆయనకి అంతమంది ఉంటే కొంచెము సిగ్గుపడతారని మీకు తెలుసు కదా, సో అందుకని నేను ఇక్కడ కూర్చుని తింటాను అనేసి ఆయన అక్కడ తింటున్నారు. మరి నేనేంటి మా ఆయన వదిలేసి ఇక్కడ తింటున్నాను అనుకుంటున్నారా? ఏం మరి నాకు తెలీదు, అక్కడ కూర్చుని ఏరా
నా గురించి నీ గురించి చెప్పు.
నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. నా పక్కనే మా ఆయన ఉన్నారనమాట. నా గురించి ఎందుకు చెప్తున్నావంటే నువ్వు కనిపిస్తున్నావు మరి వీడియోలో, మీ ఆయన ఏంటి అక్కడ కూర్చుని తింటున్నారని అడుగుతారు అనేసి చెప్తున్నాను అని చెప్తున్నానండి. ఇక్కడ నేను అమ్మ, చిన్నమ్మ, మేరీ, మా నాన్న అంతా ఉన్నారు కదా, వాళ్ళతో మాట్లాడుతూ కూర్చుని తింటున్నాను అనమాట. సో ఇంకా మాది లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత అయితే అమ్మకి కాళ్ళకి మసాజ్ చేసుకుంటుంది అనేసి ఇదైతే బయటికి తీసాను. అంటే నేను పెడిక్యూర్ మ్యానిక్యూర్ చేసుకున్నాను కదా, ఇంకా అమ్మ కూడా కాసేపు పెట్టుకుంది. మా మేరీ నేను పెట్టుకుంటాను, నన్ను వీడియో తీయంటే దాన్ని అయితే వీడియో తీసాను అనమాట.
టైం అయితే సెవెన్ ఓ క్లాక్ అయిపోయిందండి. ఈరోజు నేను చాలా టైర్డ్ అయిపోయానండి. ఎంత టైర్డ్ అయిపోయానంటే చాలా నీరసం వచ్చేసింది, కాళ్ళు లాగేస్తున్నాయి. ఈ రోజంతా నేను ఒక బ్రాండ్ షూటింగ్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఒక బ్రాండ్ ప్రొడక్ట్ షూటింగ్స్ చేస్తున్నాను. అది అప్రూవ్ అవుతుందో లేదో దేవుడికి తెలియాలి. కానీ నేను మార్నింగ్ ట్వెల్వ్ ఓ క్లాక్కి స్టార్ట్ చేశానండి. అప్పటి నుంచి ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ వరకు షూటింగ్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకో ఒక ప్రోడక్ట్ ఆగిపోయింది అనమాట. అది ఇంకా ముంబై నుంచి వచ్చిన తర్వాత షూట్ చేయాలి. సో అది చేసి చేసి సెల్ఫ్గా చేసి చేసి నాకు చాలా కాళ్ళు అయితే లాగేస్తున్నాయి అనమాట. మళ్ళీ మార్నింగ్ కూడా సరిగ్గా నిద్రలేదు కదండి, త్రీ థర్టీకి లేసాను, మళ్ళీ పడుకోలేదు అప్పటి నుంచి. దానివల్ల కూడా నాకు చాలా టైర్డ్ అయిపోయాను అన్న ఫీలింగ్ అయితే ఉంది. ఇంక ఇప్పుడైతే మాత్రము లగేజ్ ప్యాకింగ్ అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నానండి. నేను మార్నింగే ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటి అనేసి అన్నీ డైరీలో అయితే రాసుకున్నాను అనమాట. సో అన్నీ అయితే తీసుకుని ఇక్కడ పెట్టుకున్నానండి. ఇప్పుడు టపటప నేను లగేజ్ ప్యాకింగ్ అయితే చేసేసుకుంటాను. సో నేను అక్కడ ఈవెంట్లో కట్టుకోవడం కోసం అయితే నాకు ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు అయితే బట్టలు పంపించారండి. సో ఈ బట్టలు అయితే తీసుకుని వెళ్తున్నాను. రెండు సేమ్ కలర్లే పట్టుకెళ్తున్నాం ఏంటి భవానీ అనకండి. వాళ్ళ దగ్గర ఎక్కువ కలెక్షన్ లేదు, వాళ్ళ హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తున్నారంట. సో ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న వాటిలో నాకు ఇవి రెండు నచ్చినాయండి. సో ఈ ఈవెంట్లో కట్టుకుంటే వాళ్ళకి కూడా కొంచెం ఎక్కువ వీడియోలు వస్తాయి కాబట్టి నేనైతే ఇవి రెండు వాళ్ళయే తీసుకుని వెళ్తున్నాను. ఇవైతే కట్టుకుంటానండి. సో ఇంకా ఇప్పుడు క్విక్గా నేను బ్యాగ్ అయితే సర్దేసుకుంటాను. సో ఇవి రెండు డ్రెస్సులు అయితే పెట్టుకుంటున్నానండి. తర్వాత అయితే ఇది ఒక డ్రెస్ అయితే పెట్టుకుని వెళ్తున్నాను. ముంబైలో మా రిలేటివ్స్ ఉన్నారండి, మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి అనమాట. అక్కడ వాళ్ళ హస్బెండ్ జాబ్ ముంబైలోని. సో తను ఫోన్ చేసింది, భవానీ మీరు లాస్ట్ టైం ముంబై వచ్చినప్పుడు మా ఇంటికి రాలేదు, ఈసారి ఖచ్చితంగా రావాల్సిందే, ప్లీజ్ ప్లీజ్ అని అడిగింది అనమాట. మా ఆయన్ని అడిగితే సరే ఏదో ఒక టైంలో కుదుర్చుకుని వెళ్దాము, టైం వీలు చూసుకుని వెళ్దాం అన్నారు. సో వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ అమ్మాయికి ఇద్దాము అనేసి ఈ డ్రెస్ అయితే తీసుకెళ్తున్నానండి. ఈ డ్రెస్ మీకు గుర్తుందో లేదో అని నేను జార్కి కొలాబరేషన్ అని ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ నన్ను మోసం చేసింది. ఇరవై వేలు ఖర్చు పెట్టి బట్టలు కొన్నాను అని చెప్పాను కదా. సో వాళ్ళు నేను కొన్నన్ని పంపకుండా కొన్నే పంపించారు. నేను ఎనిమిది జతలు కొంటే వాళ్ళు ఆరు జతలు పంపించారండి. ఆరు జతల్లో నాకు సరిపడా పంపించింది రెండే రెండు పంపించారు. మిగతా అన్ని చాలా ఎక్స్ట్రా స్మాల్స్ అయితే పంపించేశారనమాట. సో ఒకటి మా అక్కలకి ఇచ్చాను, ఒకటి మా తోడుకోళ్ళ పిల్లకి ఇస్తున్నాను. ఇప్పుడు ఏమి ఇది మా శృతి, మా అత్తయ్య వాళ్ళ మనవరాలకైతే తీసుకుని వెళ్తున్నాను అనమాట. ఇది తనకిద్దాము అనేసి. అలాగే అమ్మ ఈ రోజు వచ్చింది కదండి, వస్తూ వస్తూ తాటిగారులు అయితే తీసుకుని వచ్చిందనమాట. రేపు మేము ట్రైన్ దిగేసరికి టూ ఓ క్లాక్ అయిపోతుంది అంటండి. సో అంతవరకు మనకి ట్రైన్లో ఫుడ్ వస్తుందో లేదో తెలియదు కదా, ట్రైన్లో తిందాము అనేసి తాటిగారులను, అలాగే ఒక మొన్న స్నాక్స్ వీడియో పెట్టాను కదండి, వాళ్ళు పంపించిన జంతువులు ఉన్నాయి, ఇవైతే బ్యాగ్లో పెట్టుకుంటున్నాను. ఇంకా ఎలాగో అత్తయ్య వాళ్ళ అమ్మాయి ఇంటికైతే వెళ్తున్నాం కదండి, సో తనకి తీసుకెళ్ళు అనేసి అమ్మ అయితే తాటిగారులను వినాయకుడు ప్రసాదం మా చిన్నాన్నగారు పాడారంట, లడ్డు అయితే ఇచ్చింది, ఇవి కూడా పెట్టుకున్నానండి, తనకైతే తీసుకుని వెళ్దామని. సో ఇంకా నేను ఎక్కువ ఏమి రోజులు ఉండట్లేదు కాబట్టి జస్ట్ ఈవెంట్ రోజు నెక్స్ట్ డే రిటర్న్, ఆ రెండు రోజులు కట్టుకోవడానికి రెండు జతలు పెట్టుకున్నానండి. ఇంకా అక్కడ నైట్లు వచ్చాక వేసుకుంటా ఉంటుంది అనేసి ఒక నైటీ పెట్టుకున్నాను. తర్వాత ఏంటంటే మాయిశ్చరైజర్ పెట్టుకున్నాను, సన్ స్క్రీన్ పెట్టుకున్నాను, షాంపూలు, బ్రషెస్ ఇవన్నీ పెట్టుకున్నాను. ఇంకా నాతో పాటు మా వారు వస్తున్నారు కాబట్టి ఆయన కూడా ఒక రెండు జతల బట్టలు అయితే పెట్టుకున్నారు. సో ఇప్పుడు నేను క్విక్గా ఈ లగేజ్ అయితే ప్యాకింగ్ చేసేసుకుని మీతో మాట్లాడతాను. అసలు ఈరోజు చాలా బిజీగా ఉన్నానండి. అసలు నేను పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళు పట్టించుకున్నదే లేదు, వంట పని ఎలాగూ లేదు. మార్నింగ్ వాళ్ళు పంపించిన ఫుడ్ ఇప్పటికీ మిగిలిపోయింది అనమాట. సో ఇంకా వంట పని లేదు. ఇంకా ఏమన్నా కొంచెం పై పని పని ఉంటే అమ్మ అయితే చూసుకుంది, నేను పొద్దుటి నుంచి షూటింగ్స్లో బిజీగా ఉన్నానని. సో ఇప్పుడైతే మాత్రము పిల్లల్ని కనీసం దగ్గరికి తీసుకుని ముద్దు కూడా పెట్టుకోలేదండి, అదొక బాధ కింద ఉంది. త్వరగా ఈ లగేజ్ ప్యాకింగ్ చేసుకుని కొద్దిసేపు షాను మనుని ప్యాంపర్ చేసి ఇంకా నేనైతే బయలుదేరుతానండి. సో క్విక్గా ఇది లగేజ్ ప్యాకింగ్ చేసుకుంటాను. మేము నైన్ థర్టీ కల్లా బయలుదేరిపోతాము, బేగంపేట వెళ్ళాలి. టైం అయితే నైన్ ఓ క్లాక్ అయ్యిందండి. సో మేము ఇప్పుడు ఇంకా రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరుతున్నాము. మన తల్లి బాయ్. ఇప్పుడైతే మాత్రం దొంగ ఏడిపోతుందండి కదమ్మా, దొంగ ఏడుపులేదయ్యి, దొంగ ఏడుపులు ఎడుతున్నావు చెప్పు నువ్వు అమ్మకి. నిజం ఏడిపోయినా వచ్చేస్తానంటే నేనే. రేపు ఈవెంట్ అయిపోయాక నెక్స్ట్ డే బయలుదేరిపోతాను.
ఆ రోజు బయలుదేరి
ఆ రోజు బయలుదేరిపోతాను అయితే, ఆ రోజు బయలుదేరిపోయి సాటర్డేకి వచ్చేస్తాను, సరేనా?
ఆ రోజు
దా కూర్చో.
సాటర్డే డేట్ ఎంత?
సాటర్డే సెలవే మీకు?
సెలవేనంటే చక్క చక్కగానే. ఏ ఎందుకు సెలవు?
Second Saturday.
అవునా, మనం మా మనం వచ్చేసరికి ఉండరు అనుకున్నాం కదా, స్కూల్కి వెళ్ళిపోతారు ఉండరు అనుకున్నాం కదా ఫస్ట్.
లేదు, ఇంటి దగ్గర ఉంటారు.
సరే అయితే టూ డేస్ స్కూల్ మీకు అయితే, అమ్మ లేకపోతే టూ డేస్ స్కూలు. సాటర్డే అయితే మీరు నిద్రపోతారు, ఇంకప్పుడు లేకరు, అప్పుడు అమ్మ వచ్చేస్తుంది, సరేనా?
ఏ టైంకి వస్తావు?
నేను లెవెన్కి వస్తాను శ్రీవారు, సాటర్డే లెవెన్ ట్వెల్వ్ కల్లా వచ్చేస్తాను, వచ్చి బౌ అంటాను, సరేనా?
వచ్చి నా దగ్గర పడుకో.
వచ్చి నీ దగ్గర పడుకుంటాను, సరేనా? ఇప్పుడు ఏం చేయాలి మీరు? నేను వెళ్ళంగానే పడుకుని పోవాలి, సరేనా? చెల్లి నువ్వు కొట్టుకోకూడదు, వెళ్ళొస్తానే అమ్మా. గేరా గుడ్ నైట్.
లేకుండా
ఎందుకు?
కిందకి ఆటో ఎక్కి దిగనమ్మని.
ఎందుకు?
అమ్మకి నువ్వు ఆల్ the best చెప్పి పంపాలి. ఏడుసి పంపుతున్నారా బాబులేదే. చూసావా నా పిల్లలకి ఎంత ప్రేమ నేనంటేని. డాడీ కూడా వస్తున్నా, డాడీ కోసం కూడా ఏడండి, మళ్ళీ డాడీ ఫీల్ అవుతాడు, ఏడట్లేదు ఏంటి నా కోసం అని ఫీల్ అవుతాడు డాడీ.
ఉండిపో.
ఉండిపోనా, నువ్వు ఏడవకూడదు, నువ్వు చెల్లికి ఇప్పుడు అమ్మవే. సరేలే నిద్రపోవా. సరే అయితే టూ డేస్ కూర్చుని ఉండు అమ్మమ్మ దగ్గర. ఇంకా చాలు, ఇంకా చాలు, పదండి వెళ్దాం. పదండి, ఆటో వస్తుంది, ఆటో వస్తుంది, వెళ్దామా? దమ్మా బాబా, ఈ చిట్టి తల్లి ఈరోజు ఏడ్చేస్తుందా వెళ్ళేటప్పుడు? లేదు లేదు కాదు, ఇదిగో అమ్మమ్మ ఉందా, మరి తాతయ్య ఉన్నాడు. టూ డేస్కి ప్లీజ్,
మళ్ళీ
వన్ డేకి వన్ డేకి రాకపోతే ఏం చేయమంటావు నువ్వే చెప్పు, నువ్వే చెప్పు, నువ్వు ఏదంటే అది.
పోతే చెప్పు,
వన్ డేలో రాకపోతే
నువ్వు చెప్పు.
వన్ డేలో రాకపోతే ఏంటండి మరి? ఏం పనిష్మెంట్ నాకు?
వచ్చేస్తాను కదా శనివారం మధ్యాహ్నం కల్లా.
ఏం పనిష్మెంట్ ఇస్తాము నాకు వన్ డేకి రాకపోతే?
నన్ను పార్క్ తీసుకువెళ్ళు.
వన్ డేకి రాకపోతే దీన్ని పార్కుకి తీసుకెళ్ళాలి మనం, సరేనా? డన్. అయ్య బాబు, ఇంకెందుకమ్మ ఇది? అమ్మ దీని ప్రేమ చూపించమ్మా, దీని ప్రేమ చూపించమ్మా.
<laughs>
మను అయితే చాలా బెంగపడిపోయిందండి. ఇంకా షాను అయితే తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేక ఏడుస్తా కూర్చున్నది అనమాట, వెళ్ళకమ్మా వెళ్ళకమ్మా అనేసి. ఇంకా పిల్లలిద్దరూ ఏడుస్తున్నారు, మళ్ళీ అమ్మని ఇబ్బంది పెట్టేస్తారేమో అనేసి నేను సరే వెళ్ళను మానేస్తానమ్మా అని చెప్పి వాళ్ళతో పాటే పడుకుని పోయాను అనమాట. ఇంకా వాళ్ళిద్దరిని నిద్రపుచ్చేసి అప్పుడు నేను నైన్ థర్టీ ఆ టైంకి అయితే మేము బయలుదేరామండి. పిల్లలిద్దరు నిద్రపోయారు అప్పటికి. ఇంకైతే ఒకళ్ళైతే కామెంట్ పెట్టారు, పిల్లలు ఏడుస్తే నీకు సంతోషంగా ఉందా, నువ్వు ఎలాంటి అమ్మవు అన్నట్టు ఇలాగ కామెంట్ అయితే పెట్టారనమాట. సో వాళ్ళకి అర్థం కాలేదు నేను ఏం చెప్తున్నాను అన్నది. అంటే నా పిల్లలకి నా మీద ఇంత ప్రేమ ఉన్నది అన్నది నాకు వాళ్ళు ఇలాగా వెళ్ళొద్దమ్మా అని ఏడిసినప్పుడు అదొక హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. అమ్మ నా పిల్లలకి నేనంటే చాలా ఇష్టము అన్న ఫీలింగ్ ఒక హ్యాపీనెస్ ఇస్తుంది అనేసి చెప్పానండి, అంతే. ఇంకైతే పిల్లలు పడుకుని పోయారు. మా వారైతే ఆటో బుక్ చేశారండి. ఇప్పుడు మేము ఇంకా రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్తున్నాము. చెప్పాను కదండి సికింద్రాబాద్ కాదు బేగంపేట రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి.
బేగంపేట రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. చాలా ఎర్లీగా వచ్చేసాము. మా ట్రైన్ టైం అయితే లెవెన్ ఓ క్లాక్ అంటే అండి. అయితే వర్షం పడుతుంది అనేసి మెసేజ్ వచ్చింది మాకు. మళ్ళీ వర్షం పడితే తడిచిపోతామేమో అనేసి కొంచెం ఎర్లీగా బయలుదేరిపోతామని నైన్ థర్టీకే బయలుదేరిపోయాము. ఇప్పుడైతే టైము నైన్ ఫిఫ్టీ ఫైవ్ అవుతుందండి. మేము ఇంకా వన్ అవర్ అయితే వెయిట్ చేయాలి. శ్రీవారు వన్ అవర్ వెయిట్ చేయాలా?
టెన్ ఫార్టీకి.
టెన్ ఫార్టీకి అంటే ట్రైన్. సో వన్ అవర్ పడుతుంది. ఇప్పుడు నైన్ ఫిఫ్టీ ఫైవ్ అయ్యింది కదా, సో వన్ అవర్ అయితే వెయిట్ చేయాలి. షాను మనం ఇద్దరిని నిద్రపుచ్చేసానండి. నిద్రపుచ్చేసాక నేను బయలుదేరాను. ఇంకా కొంచెం సేపు ఉందుము, కాకపోతే ఇప్పుడు మనకి మున్సిపాలిటీ నుంచి మెసేజ్లు వస్తాయి కదా ఇప్పుడు వర్షం పడుతుంది అనేసి. సో అలా మెసేజ్ వచ్చింది. మళ్ళీ వర్షం పడితే క్యాబ్ బుక్ అవ్వమనేసి ఇంక ఎర్లీగా బయలుదేరిపోయామన్నమాట.
వన్ అవర్ పైనే రైల్వే స్టేషన్ అలాగా కూర్చుని ఉన్నామండి. ట్రైన్ టెన్ మినిట్స్ అలాగా లేట్గానే వచ్చింది. ఇంకా మేమైతే ట్రైన్ అయితే ఎక్కేసాము. మాది బెర్త్ అయితే చూసుకుని మేము ఆ ప్లేస్లోకి వెళ్ళి ఒక టూ త్రీ మినిట్స్ అలా కూర్చుని తర్వాత అయితే ఇంకా పడుకుని పోయాము. మాకు లోయర్ ఒకటి అప్పర్ ఒకటి అయితే వచ్చిందనమాట. సో ట్రైన్ కూడా స్టార్ట్ అయిపోయిందండి. పెద్ద ఎక్కువసేపు ఆగలేదు, వెంటనే స్టార్ట్ అయిపోయింది. ఇంకంతేనండి ఈరోజు ఈ వ్లాగ్. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మేమైతే ట్రైన్ ఎక్కిన తర్వాత దుప్పట్లు అవి వేసేసుకుని ఇంకా మేమైతే పడుకున్నాము. రేపైతే ముంబై ఈవెంట్ వ్లాగ్ అయితే పెడతానండి. అసలు ఈ ఈవెంట్లో మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఏంటి అన్నది రేపు చెప్తాను. Thank you so much watching this video.